హాయ్ అండి, welcome back to our YouTube channel. This is Super Sailaja. ఈరోజు ఏంటంటే వెరీ స్పెషల్ అండి. ఎప్పుడో అనమాట నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ నాకు ఒక తెచ్చారనమాట. సో ఆ డిష్ ఇప్పుడు ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నారు. అదేంటో కాదండి, ఆలూ ఫ్రై. ఆలూ ఫ్రైయా, ఇదేంటిది ఎంత ఈజీగా అంత స్పెషల్ అంటున్నారేంటో అనుకుంటున్నారా? ఎస్ అండి, ఇది నాకు వెరీ స్పెషల్ అనమాట. అందులో మా హస్బెండ్ చేస్తే ఇంకా స్పెషల్. రండి, ఇప్పుడు ఆలూ ఫ్రై చేయబోతున్నారా?
ఆలూ కర్రీ నీకు ఎందుకు అంత స్పెషల్?
ఆలూ కర్రీ అంటే మీరు చేస్తే నాకు స్పెషల్ కాబట్టి.
అదే దానికి ఏదో కథ ఉంది కదా, చెప్పు.
అదే నేను మీరు ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను వ్యూవర్స్కి మధ్యలో చెప్తాను.
సో ఫస్ట్గా మనం ఆలూలు తీసుకుంటాం అనమాట. కొనుక్కుంటారో పక్కింటి నుంచి తెచ్చుకుంటారో మీ ఇష్టం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తర్వాత బాగా వాష్ చేసుకోండి.
Breaking the silence, gonna take my stand. Live in a shadow, now I'm stepping in the light.
So ఇవి ఉప్పు నీళ్ళు. ఉప్పు నీళ్ళలో ఇవి వేసేయాలంట. ఎందుకు వేయాలో మా ఆవిడ చెప్తుంది.
అది మాయిశ్చర్ అంతా దానికి పోతుంది కదా, సో అందుకే ఉప్పు నీటిలో వేసుకోవాలి.
మేము బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఏం వేసేవాళ్ళం కాదు అసలు. డైరెక్ట్ కోసామా వండామా తిన్నామా అన్నట్లు ఉంటుంది బ్యాచిలర్స్ లైఫ్. అందుకే టేస్ట్ బాగా వస్తుంది.
అంతేనా
ఎక్కువ ఆలోచిస్తే టేస్ట్లు బాగా రావు.
ఏండి?
సో ఇలా మొత్తం ఆలు ఒలిసాము. ఒలిసిన తర్వాత వీటిని కట్ చేయాలి. ఈ కట్ చేసే లోపు నువ్వు ఆ స్టోరీ అని చెప్పవచ్చు కదా.
చెప్తాను. సో గాయస్, మీకు ఇందాక ఒక స్టోరీ చెప్తాను అన్న చెప్పాను కదా, అదేంటంటే యాక్చువల్గా మేము గుంటూరు వెళ్తున్నాం ట్రైనింగ్ కోసం. అంటే పలాస నుంచి గుంటూరు అనమాట. మధ్యలో వైజాగ్ స్టేషన్ వస్తుంది కదా, స్టాపింగ్. సో లంచ్ టైంకి మా హస్బెండ్ ఫుడ్ తెస్తానని ఆల్రెడీ నాకు చెప్పారు. నీకేంటి ఇష్టం ఏంటి అంటే నాకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం అని చెప్పాను. చెప్తే ఇంకా సరే అనుకుని ఇంకా మార్నింగ్ లేచి ఇంకా కుక్ చేసి తెచ్చారనమాట. చాలా హ్యాపీ అనమాట. అంటే నా కోసం తెస్తారనేసి నేను అనుకోలేదు. ఎవరికైనా అది హ్యాపీ మూమెంటే కదా. సో అలా చిన్న చిన్నవి ఏంటంటే మనకి చాలా హ్యాపీని ఇస్తాయి. అక్కడితో అయిపోకుండా ఇంకోటి ఏంటంటే నాకు లంచ్ ఇచ్చేసారు కదండి. లంచ్ ఇచ్చేసిన తర్వాత మా ట్రైన్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అవుతున్నప్పుడు ఇంకా ఇతను కూడా ఎక్కేసారు ట్రైను. ఏంటి ఎక్కేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అయిపోతుంది ట్రైను అనేసి అన్నప్పటికీ ఇంకా అప్పుడు చెప్పారనమాట, నేను కూడా నీతో పాటు అన్నవరం వరకు వస్తున్నాను, మన ఇద్దరికి కూడా నెక్స్ట్ భోగిలోని రిజర్వేషన్ అయితే చేసేసాను అనేసి అన్నారు. నేనైతే అస్సలు షాక్ అంటే చాలా షాక్ అయ్యాను. మా అన్నయ్యకి ఫోన్ చేసి, మా మమ్మీకి ఫోన్ చేసి, ఇంకా అందరికి ఫోన్ చేసి చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. మా హస్బెండ్ అంత సర్ప్రైజ్ చేశారు. ఇవే కాదండి, చాలా అంటే చాలా సర్ప్రైజ్ కూడా ఇస్తారు ఇతను.
అప్పటికే ఎంగేజ్మెంట్ అయింది కదా మనకి.
యా, మాకు అప్పటికే ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఎంగేజ్మెంట్ ముందైతే కాదండి. మాది అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా అని నేను మీకు తర్వాత చెప్తాను వీడియో.
అరేంజ్డ్ అనుకున్నాం, పెళ్లి చూపుల్లో లవ్ అయింది.
నెక్స్ట్ అది కాకుండా చిన్న కప్లోని సాల్ట్ అండ్ పెరుగు ఇంకా రైస్ కూడా తెచ్చారనమాట. బయట ఫుడ్ హైజెనిక్గా ఉండదేమో అనుకొని ఇప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ చేశారు మా ఆయన నా మీద caring and love and affection.
Cutting అయితే అయిపోయింది.
So guys, cutting అయితే అయిపోయిందంట.
ఇగోటి ఈ సైజులో కట్ చేశాను, సన్నంగా కట్ చేశాను. ఎందుకంటే మనం బాయిల్ చేయం కదా, ఫ్రై చేస్తూ దాన్ని ఉడికించాలి. కట్ చేసిన ముక్కలన్నీ సాల్ట్ వాటర్లో వేసేయాలంట, లేదంటే నలుపు అయిపోతాయంట.
సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి.
ఏంటో ప్రొఫెషనల్స్.
<laughs> ఓ, నేను అంత ప్రొఫెషనల్ కాదు. చూడండి పాపం ఎంత కష్టపడిపోతున్నారు మా ఆయన నా కోసం. అలాగే మీ ఫేవరెట్ డిష్ ఏంటో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు నాన్ వెజ్లో అయితే చికెన్ ఇష్టం, వెజ్లో అయితే ఆలు ఇష్టం. మీకేంటి ఇష్టం?
నాకా నాకు వెజ్లో నువ్వు చెప్పు
<laughs> మా హస్బెండ్కి పన్నీర్ అంటే ఇష్టం అండి.
చెప్పు. సో ఇలాగా మొత్తం ఆనియన్స్ కట్ చేసుకోవాలి.
ఇలా ఈ ఇలా కట్ చేసుకోవాలి ఆలు,
ఆలు కర్రీకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్గా జీలకర్ర, కొంచెం ఏంటిది ఆవాలు, గ్యాప్ వచ్చింది కదా మర్చిపోయాను.
ఆవాలు, మస్టర్డ్
తర్వాత పొటాటోస్, ఆనియన్స్, కొన్ని మసాలాలు, అది తర్వాత మీకు తెలుస్తుంది నేను వేసినప్పుడు
చెప్తాను.
చెప్తాను. ఇంకా తర్వాత ఓపిక, ఇంకా మీరు ఎవరి కోసం వండుతున్నారో వాళ్ళ మీద ఉన్న ప్రేమ.
ఏం చెప్పావురా?
చూసారా, ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి.
గ్యాస్ ఉన్న స్టవ్ ఆన్ చేసుకోవాలి.
అబ్బో, what a joke, what a joke.
నూనె. సో మనం ఆయిల్ అయితే వేసుకున్నాం. వేసుకున్న తర్వాత జీలకర్ర వేయాలి. వేయండి కొంచెం ఎక్కువ పర్లేదు. ఇలా మిరపకాయలు. సో ఇలా కలిపేసుకోవాలా. ఇది సిమ్లో పెట్టండి, లేదంటే మాడిపోద్ది జీలకర్ర. ఆనియన్స్.
నెక్స్ట్ సాల్ట్ స్పూన్తో వేయొద్దు, జస్ట్ పించ్
స్ప్రింకిల్
స్ప్రింకిల్ చేయాలంతే. ఎందుకంటారా ఏంటంటారు, గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, ఆ కలర్ రావాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని అలా కాసేపు కలపాలి. సో కరివేపాకు వేసిన తర్వాత ఇగోటి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో వేసేయాలి.
కచ్చా పచ్చ.
సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి స్మెల్ పోయేంత వరకు అల్లం వెల్లుల్లి వే వేపాలన్నమాట.
ఈ డిష్ ఎక్కడ నేర్చుకున్నారండి మీరు?
ఢాబాలు రాయపూర్లోని ఒక హైవే దగ్గర ఢాబా ఉంటుంది. ఆ ఢాబా దగ్గర ఒకసారి మేము రోటీ ఇంకా ఆలు ఆర్డర్ పెట్టాం.
అవునా?
పెడితే నాకు ఆలు నచ్చింది. అప్పుడు నేను అక్కడ వంటోడిని అడిగాను, అడిగి తెలుసుకున్నా.
ఆహా.
ఎందుకంటే మళ్ళీ స్టడీస్ కోసం హైదరాబాద్ వచ్చింది కదా, ఆలు కోసం మనం రాయపూర్ వెళ్ళాం కాబట్టి అక్కడ తెలుసుకున్నాం.
నేనేం చేస్తాను బాగా వంటలు?
ఏది చెయ్యో అది అడుగు. ఇదైతే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఆలు వేసే సమయం వచ్చింది. వేసిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం కలుపుకొని ఇందులో మనం కాస్తంత పసుపు, సో ఇక్కడ మనం చిన్న పసుపు వేయాలి, చిన్నది, మరీ ఎక్కువ వద్దు. తర్వాత ఉప్పు, తర్వాత కలిపేయడమే.
Live in a shadow, now I'm stepping in light.
So మనం ఇది ఉడకపెట్టుకోలేదు కదా, ఉడకపెట్టుకోలేదు కాబట్టి ఫ్రై చేస్తూ ఉండాలి నిదానంగా.
ఇది
జస్ట్ ఫర్ ఎ చేంజ్ నేను ఈ మసాలా అనేది వేస్తాను.
ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ వేసేయాలా?
ఒక ప్యాకెట్ మొత్తం వేసేయాలి. సో ఇలా మసాలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు వెయిట్ చేద్దాం. సో చూడండి ఎలాగా ఆలు ఉడుకుతుందో, ఎంత ఉడికిందో చూద్దాం.
వావ్.
సో ఆల్మోస్ట్ అయిపోయినట్లే. లాస్ట్ ఫినిషింగ్ టచ్ మనం ఈ చాట్ మసాలాతో వేద్దాం. ఇది కూడా వెయ్యి వేయనట్లు వెయ్యాలన్నమాట, అంటే చిటికెడు.
సో ఆలూ ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అండి. ఇలా చూస్తే మనకి Wow, yummy. ఎన్ని ఎన్ని మినిట్స్ ఎన్ని మినిట్స్ ఉంచాలి?
ఎప్పుడు తింటే అప్పుడు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
అలాగా చెప్పండి.
పది నిమిషాలు ఉంచుదాం.
ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మా హస్బెండ్ హిందీ ఇండియన్ ఐడల్ ఉంటుంది కదా, అందులో సెలెక్ట్ అయ్యారండి. అప్పుడు
సెలెక్ట్ అయ్యాను కానీ అది మాది జడ్జెస్ రౌండ్లో అక్కడి వరకు వెళ్ళలేదు. ఎందుకంటే సంగీతం పెద్ద టచ్ లేదు కదా, వాయిస్ ఒకటి ఉంటే సరిపోదు ఇండియన్ ఐడల్కి. అది కోల్కతాలో ఆడిషన్ అయింది అప్పుడు, టూ ఇండియన్ ఐడల్ సిక్స్. కానీ ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది. పాటలు మాత్రం పాడమంటుంది, ఎలా పాడాలి, ఏం పాడాలి చెప్పు.
ఏదైనా నా కోసం.
నాకు లిరిక్స్ లిరిక్స్ కూడా ఇంగ్లీష్లోనే నేను వెతకాలి, ఎందుకంటే telugu రాదు చదవడం. సో నాకు ఒక పాట దొరికింది, పాడదాం.
ఓకే.
కంటి రెప్ప కను పాపలాగా ఉంటారేమో కడదాకా, చందమామ సిరివెన్నెలలాగా వందేలైన విడిపోగా, ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి వానలాగా, ఆ వానవాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా.
వావ్, సూపర్ అండి, సూపర్. సో ఇదైతే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేద్దాం వేరేగా.
సో నా recipe ఆలూ కర్రీ రెడీ అయిపోయింది.
టేస్ట్ చేద్దామా?
టేస్ట్ చేయండి.
So guys, tasting time.
Now I'm stepping in light
చాలా గ్యాప్ వచ్చింది, మరి ఎలాగొస్తుంది taste.
as I shine so bright.
అయ్యా
Revealing the facts, bringing the light. No more holding back, gonna get it right.
Wow, అదే టేస్ట్ అండి, సేమ్ టేస్ట్ అనమాట. టేస్ట్ అయితే అస్సలు మారలేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఈ recipe ని ఇంట్లో ట్రై చేసుకోండి.
సో ఇలా మా సాటర్డే వీకెండ్ మధ్యాహ్నంకి దీంతో అయిపోయింది. ఈవినింగ్ ఎక్కడో ప్లాన్ చేసుకుంటాం. ఈలోపు మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికి?
supersailaja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.